శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం మనిషిలోని అత్యాశ. ఓ మహా అద్భుతమైన శక్తి విశ్వమంతా ఆవరించుకొని ఉంది. అది మనకు కనిపించకపోయినా మన ఆత్మకు తెలుస్తుంది. బలహీనులకు, బద్ధకస్తులకు ఆత్మ సాక్షాత్కారము కాదు. మనిషి తన బలహీనతలను, సోమరితనాన్ని వదిలితే ఉన్నతమైన లక్ష్యం వైపు ప్రయాణం చేయగలడు. మనిషిలో ఉండే అత్యాశ. మనిషిలో ఉండే అత్యాశ మనిషిని అశాంతికి గురి చేస్తుంది. అత్యాశ మనిషికి శాంతి లేకుండా చేస్తుంది. మనసును అల్లకల్లోలం చేస్తుంది. అత్యాశ వదిలిపోయినప్పుడు మనిషికి శాంతి, సౌఖ్యం లభిస్తాయి. ఆదరించండి ఆణిముత్యాలను. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అంతా ఒక్కటే అనుకునే వాళ్లకు రాగద్వేషాలు ఉండవు. అత్యాశ వదిలినప్పుడు మనసు ప్రశాంతతతో పాటు అందరి అభిమానము కూడా ఆ మనిషికి లభిస్తుంది.